ఈరోజు మన వీడియో వచ్చేసి అంబ్రెల్లా టాపు కటింగ్ అయితే చేసి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు నేను చూపించే టాపు ఇదే కటింగు చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ టాపు, కింద అంబ్రెల్లా వస్తుంది టాపు, దీని మీదకి లెగ్గిన్ వేసుకోవాలన్నమాట. ఇదే కొంచెం లెంత్ ఎక్కువ తీసుకుంటే ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ అవుతుంది. ఇది హాఫ్ కాబట్టి మనకి కింద లెగ్గిన్ వస్తుంది, అంబ్రెల్లా టాప్ అంటారు ఇది. చూడండి, ఇక్కడ నేను నెక్ ఏ నెక్ అయితే కట్ చేసినానో ఇక్కడ ఈ నెక్ కూడా మీకు కటింగ్ చేసి చూపిస్తాను నేను. ఇక్కడ వచ్చేసి హ్యాంగర్స్ చూడండి. బ్యాక్ వచ్చేసి మనకి రౌండ్ నెక్, రౌండ్ నెక్ కట్టుకోవడానికి డోరీలు. ఇది ఓన్లీ టాపే. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి నేను బ్లాక్ పైపింగ్ చేసిన నెక్కి హ్యాండ్స్కి. ఇప్పుడు కటింగ్ అయితే చేసి చూపిస్తా చూడండి పూర్తి వరకు. ఇక్కడ వచ్చేసి క్లాత్ మనకి 3 మీటర్లు ఇచ్చినారు. ఈ 3 మీటర్ల క్లాత్లో 1 మీటర్ అయితే తీసి నేను బాడీ పార్ట్కి హ్యాండ్స్కి తీసిన. ఇక్కడ వచ్చేసి మిగతా 2 మీటర్లు ఇక్కడ టాపు కట్ చేయాల. ఇది 2 మీటర్లకి ఎక్కువ ఉంది చూడండి. టాప్కి పైన బాడీ పార్ట్కి తక్కువ తీసుకున్నా నేను, ఎంత ఉందో 2 మీటర్లకి చూడండి. 1 మీటరు, 2, 2.25 మీటర్ తీసుకున్నాను నేను ఇక్కడ కింద అంబ్రెల్లా కట్ చేయడానికి. చూడండి, ఇక్కడ నేను సమానంగా 2 ఈ విధంగా తీసుకున్నా. తర్వాత ఇట్లా నీట్గా పరుచుకొని మనము సమోసా టైపు మట్టేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత ఉంది, డ్రెస్ పైన కొలుచుకుంటే 18 ఇంచులు వచ్చింది. మరి చుట్టూగా రౌండ్గా మనకి ఎంత వచ్చింది, 36 ఇంచులు వచ్చింది. 36 ఇంచులలో నాలుగో భాగం తీయాలి మనం. నాలుగో భాగం అంటే మనకి 18లో సగము 9 ఇంచులు వస్తుంది. చూడండి, ఇక్కడ 9 ఇంచులు, 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి 9 ఇంచులు. చూడండి, ఇక్కడ 9 ఇంచులు నడుము లూజు తీసుకున్నాము కదా. 36 ఇంచులలో నాలుగో భాగం మనకి 9 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనకి లెహంగా పొడవు వచ్చేసి 29 ఇంచులు, 29 ఇంచులు కరెక్ట్. మనం ఇక్కడ పైన మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ నుంచి కిందికి 29 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలా. సేమ్ అట్లనే రౌండ్గా ఇట్లా ఈ చివరి వరకు 29 ఇంచులకు మనము మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ కొంచెం క్లాత్ తగ్గింది కాబట్టి మనం ఇట్లా పైన అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి నేను చూపించినట్టుగా ఇక్కడ మనకి 9 ఇంచులు రావాల నడుము. కరెక్ట్గా మనకి ఇక్కడ 9 ఇంచులు వచ్చింది. ఈ పైన మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి 29 ఇంచులు మనకి కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకొని మార్క్ వేసుకోవాలా. చూడండి కరెక్ట్గా 29 ఇంచులు వచ్చింది. ఇదే 29 ఇంచులు మళ్ళీ ఇటు సైడు మార్క్ వేసుకోవాలా. ఇక్కడ రౌండ్ చేసుకోవాలా మనం. చూడండి ఇట్లా మనం ఫ్రాక్ ఎట్లా కట్ చేసుకుంటామో అట్లనే, కాకపోతే లెంత్ తక్కువ ఉంటుంది అంతే. చూడండి ఇక్కడ వచ్చేసి నడుము లూజు తీసుకున్నాము. లెహంగా పొడవు వచ్చి మనకి 29 ఇంచులు ఉంది. 29 ఇంచులకు మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. మూడే మూడు కొలతలు, ఒకటి నడుము లూజు, ఒకటి పొడవు. ఇట్లా చుట్టూగా మనం ఎంత ఉందో అంత మార్క్ వేసుకోవడం. ఇంకా ఇక్కడ నడుము అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం రౌండ్గా కట్ చేసుకున్నాం. ఇక్కడ నేను మార్కింగ్ కంటే కొంచెం కిందికి కట్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే మీకు ఇక్కడ చెప్తాను నేను పూర్తి వరకు చూడండి ఎందుకు కట్ చేసినాను అనేది మీకు క్లారిటీ వస్తుంది. క్లాత్ కదలకుండా నీట్గా సర్దుకోండి. చూడండి ఇక్కడ కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ నేను ఎందుకు ఎక్కువ కట్ చేసినాను అనేది మీకు క్లారిటీగా అయితే నేను చెప్పి చూపిస్తా కూడా. ఇప్పుడు మనం మొత్తం రౌండ్గా కట్ చేసుకున్నాం కదా. నేను కింద కట్ చేసినా కూడా ఇదైతే రౌండే వస్తుంది. ఫ్రాక్ అయినా అంబ్రెల్లా టాప్ అయినా నేను చెప్పిన టిప్ అయితే పాటించండి. ఇప్పుడు మొత్తం మీద కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇట్లనే జిగ్జాగ్ చేస్తే మనం వేసుకున్నప్పుడు ఒక సైడ్ కిందికి ఒక సైడ్ పైకి అట్లా హెచ్చులు తగ్గులు వస్తుంది. అట్లా రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పే టిప్పు మీరు ట్రై చేసి చూడండి. ఈ నాలుగు అంచులు ఈ విధంగా సమానంగా పట్టుకోవాలా. చూడండి ఇట్లా ఇట్లా ఒక్క పొర కూడా మనం కిందికి వదిలిపెట్టకుండా నాలుగు సమానంగా ఇట్లా పెట్టుకొని చూడండి.
ఇట్లా పెట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ చూడండి ఎంత హెచ్చులు తగ్గులు వస్తుందో. మనం మార్కింగ్ కరెక్ట్గానే వేసినాము, కరెక్ట్గానే వేసి మళ్ళీ మార్కింగ్ చేసుకున్నాం కదా. మరి మనకి ఇక్కడ హెచ్చులు తగ్గులు వస్తుంది. ఇది సమానం కట్ చేసుకోవాలంటే నేను ఇప్పుడు చెప్తా. ఇట్లా సమానంగా నడుము దగ్గర నుంచి పట్టుకుంటే మనకి కొన్ని స్టెప్ అయితే ఇక్కడ పైకి ఉన్నాయి, కొన్ని ఏమో కిందికి ఉన్నాయి. ఈ కిందికి ఉండేదే మనం వేసుకున్నప్పుడు ఇంచులు మించులు కనిపిస్తుంది. అట్లా కనిపించకూడదంటే ఇక్కడ నేను చూపించినట్టుగా కట్ చేసుకోండి. ఇది ఎట్లున్నా కూడా మనకి జిగ్జాగ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే రౌండ్ ఉంటుంది అనమాట వెనక ముందు మొత్తము. ఇట్లా ఇంత క్లాత్ ఏమవుతుందంటే మనకి హెచ్చులు తగ్గులు వస్తుంది కాబట్టి అంత లుక్ కనిపించదు. చూడండి ఇక్కడ ఎంత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసినాము మనము. ఇక్కడ చూడండి ఇప్పుడు సమానంగా ఉంటుంది. మనం ఇప్పుడు జిగ్జాగ్ చేసినా కూడా నీట్గా ఉంటుంది. మనకి ఇక్కడ కరెక్ట్ ఉంది కాబట్టి అక్కడ ఎంత కట్ చేసినా ప్రాబ్లం ఉండదు. మనకి మెయిన్ వచ్చేసి ఇది ఈ పార్ట్ మనకి 29 ఇంచులు రావాలంటే మనకి చూడండి కరెక్ట్గా మనకి 29 ఇంచుల వరకు ఉంది. ఇంక ఇక్కడ మనం ఎక్స్ట్రా కట్ చేసినదంతా రౌండ్ గోల్ కోసం. ఇక్కడ మనకి ఏమన్నా క్రాసులు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మనం జిగ్జాగ్ చేస్తే కవర్ అయిపోతుంది. వేసుకున్నప్పుడు మనకు అంత సమానంగా ఉంటుంది అనమాట రౌండ్. ఇప్పుడు కటింగ్ అయితే ఇది చూపించిన కదా. ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తా. ఇది మెయిన్ పార్ట్ వచ్చేసి మనకి 29 ఇంచులు ఉంది కదా, దీనికన్నా ఒక 2 ఇంచులు తక్కువ పెట్టుకోండి ఫ్రాక్కి. ఇక్కడ వచ్చేసి లైనింగ్, ఈ లైనింగ్ వచ్చేసి లైనింగ్ ఒక్కొక్కటే 2.5 మీటర్లు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇది కూడా కట్ చేసి చూపిస్తా. మనకి ఒక సైడ్ జాయింట్లు వస్తాయి, అది కూడా ఎక్కడ వస్తాయి అనేది మీకు క్లారిటీగా ఇక్కడ చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది కూడా ఒక మూల సైడు, ఈ 4 మూలలు ఉన్నాయి కదా, ఏ మూల కన్నా తీసుకోవచ్చు. ఈ మూలకే తీసుకోవాలా మనం నడుము కొలత. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి 18 ఇంచులు వచ్చింది కదా నడుము లూజు. 18 ఇంచులు అంటే నాలుగో మడత మనకి 9 ఇంచులు వచ్చింది. ఇది 2 మడతల మీదనే తీసుకోవాలా, బాగా గమనించండి. ఇప్పుడు 4 మడతలు వేస్తే 4 మడతలుగా చేసి టేపు తీసుకోవాలి నాలుగో భాగం. 2 మడతలు వేస్తే 2 భాగాలే తీసుకోవాలి. చూడండి ఇక్కడ 18 ఇంచులు రావాలి మనకి, 18 ఇంచులు. చూడండి ఇట్లా టేప్ ఇట్లా పెట్టుకుంటే మనకి ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది కదా 18 ఇంచులు ఎక్కడికి వచ్చింది అనేది. 18 ఇంచులు ఇట్లా ఫస్ట్ ఇక్కడ మార్క్ వేసుకోండి, ఆ సైడ్ ఈ సైడు. ఇక్కడ మనకి ఒక సైడ్ ఎంత వచ్చిందో లెంత్ చూసుకోవాలన్నమాట.
చూడండి, ఇక్కడ కరెక్ట్గా మనము ఈ లెంత్ ప్రకారమే తీసుకోవాలి. అంటే ఇక్కడ 11 వచ్చింది లెంత్. ఈ 11 ఇక్కడ వచ్చేసి 10.5, 1 ఇంచు తక్కువ 11 వచ్చింది. ఇక్కడ నేను 10 తీసుకుంటున్నా. సేమ్ ఇక్కడ కూడా 11. ఇది 2 మడతలే ఉంది చూడండి, మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను. 4 మడతలు వేసుకోలేదు లైనింగ్, 2 మడతలే ఉంది. కాబట్టి మనము రెండో భాగం మాత్రమే ఇక్కడ నడుము లూజు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ మార్కింగ్, ఈ 3 మార్కింగ్లని రౌండ్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ వచ్చేసి నడుము మనకి ఇప్పుడు టేప్తో కొలుచుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా మళ్ళీ మనం కుచ్చులు పెట్టాల్సి వస్తుంది నడుము లూజు. అట్లా రాకుండా మనకి కరెక్ట్ 18 ఇంచులు వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ కొంచెం క్లాత్ అంటే ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక హాఫ్ ఇంచు ఇట్లా ఏం చేసుకున్నా సరే మనము కట్ చేయక ముందుకే మెజర్మెంట్ కన్నా నీట్గా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి 18 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు మనము 29 ఇంచులు తీసుకున్నాం కదా నడుము లూజు. 29 ఇంచులు తీసుకున్నప్పుడు 2 ఇంచులు తగ్గిస్తే మనకి ఎంత ఉంటుంది? 27. 27 అంటే ఇక్కడ మనకి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి 1 ఇంచు క్లాత్ 26 వచ్చింది. సేమ్ 26కి మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇక్కడ 26 వచ్చింది కదా మనకి పొడవు. ఈ పొడవు కాడ నుంచి మళ్ళీ ఇక్కడ పైకి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. 37 ఇంచులు వచ్చింది. 37 అంటే 37ని ఈ విధంగా రౌండ్ మనము లంగకు ముందుగా ఫస్ట్ ఎట్లా కట్ చేసుకున్నామో అట్లనే 37 ఈ విధంగా 37 ఇంచులు ఎక్కడ వరకు అయితే వస్తుందో 37 ఇంచుల దగ్గర నుంచి మనం ఇట్లా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఇక్కడ మనకు ఒక మూల క్లాత్ లేదు చూడండి, ఇక్కడ వరకు స్ట్రైట్గా మనకి ఇంకా అట్లా లోపలికి రావాల రౌండ్ క్లాత్ లేదు. అట్లాంటి టైము ఏం చేయాలంటే ఇక్కడ మనం మార్క్ వేసుకునేది ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి రౌండ్ వచ్చింది. మనకి ఒక సైడ్ మనకి జాయింట్లు పడతాయి కదా, ఆ జాయింట్లను కూడా నేను ఎట్లా జాయింట్ చేసుకోవాలనేది చూపిస్తా చూడండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను క్లాత్ ఎంత ఉందో అక్కడ వరకు నేను ఇక్కడ కటింగ్ చేస్తున్నా.
ఈ రెండు పీసులే కాబట్టి మనము జాయింట్ చేసుకోవడానికి ఏం కష్టమేం కాదు, ఈజీగానే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనకి స్ట్రైట్గా ఉంది, అంటే ఇక్కడ మనకి క్లాత్ తగ్గింది కదా. ఇప్పుడు ఈ క్లాత్ మళ్ళీ మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఈ చివర్ల నుంచి ఇక్కడ పైన ఖర్చు వదిలిపెట్టి ఇక్కడ నుంచి ఇవి రెండు జాయింట్ చేసుకొని మనం ఇక్కడ లెంత్ ఎంత ఉందో అంత రౌండ్ చేసుకోవాలి, అంతే. చూడండి, ఇక్కడ 37 ఇంచులు వచ్చింది కదా మనకి మొత్తం రౌండ్ పైన నుంచి. ఈ 37 ఇంచులు మనకి ఇక్కడ వచ్చిందా లేదా ఈ జాయింట్ చేసినప్పుడు అనేది ఇక్కడ చూడండి. పైన నుంచి మనకి 37 ఇంచులు రావాలి మనకి. చూడండి, 37 ఇంచులు అంటే ఇక్కడ వరకు వచ్చింది. చూడండి, ఇక్కడ 37 ఇంచులకు మనం మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ చివర్లో 37 అంటే ఆల్రెడీ మనకి ఇక్కడ ఖర్చు వచ్చేసింది. చూడండి, ఇంకా ఎక్కువనే ఉంది, ఖర్చు కంటే ఎక్కువనే ఉంది. 37 ఇంచులు రావాలి మనకి. 37 ఇంచుల దగ్గరికి ఈ విధంగా మారుతుంది. ఇది కూడా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర్లో చూడండి, ఈ చివరి నుంచి ఈ లాస్ట్లో ఇక్కడ వరకు వచ్చింది. ఇంక ఇక్కడ మెయిన్ పార్ట్ మనం తీసి ఈ చిన్నది మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. అయిపోయింది. ఈ రెండు పీసులు కూడా మనం ఇక్కడ జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నడుము పాటు కట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నడుము కూడా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఈ జాయింట్ చూడండి, ఇట్లా అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత ఎట్లుంటుంది అనేది నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసిన దానికి చూపిస్తాను. ఇక్కడ నేను స్టిచ్చింగ్ చేసిన కదా, చూడండి, ఇక్కడ మనకి రెండు వైపులు మాత్రమే మనకి ఇక్కడ జాయింట్ అనేది వస్తుంది. చూడండి, కుట్టిన తర్వాత కూడా మనకి రౌండ్ కరెక్ట్గా వస్తుంది. మనం జాయింట్ చేసిన తర్వాత కూడా మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఈ రెండు పీసులు ఇట్లా జాయింట్ చేసుకొని కింద కుట్టేసుకోవడమే. చూడండి, ఎక్కడైతే మనకి స్ట్రైట్ ఉందో ఆ స్ట్రైట్ ఉండేది మాత్రమే దీనికి కలిపి జాయింట్ చేయాలి. మనకి ఇక్కడ రౌండ్ తిరిగింది కదా, ఇది వచ్చేసి మనకి కింది వైపు. మీరు పొరపాటున ఇట్లా అతికించుకోకుండా ఇట్లా రివర్స్లో అతికించుకున్నారంటే చెడిపోతుంది. ఇంకా చూడండి, ఇట్లా రాదు. అదే ఇట్లనే అయితే కరెక్ట్ కూర్చుంటుంది. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఒకవేళ గుర్తుండదు మాకే అనుకుంటే మీరు ఏ పార్ట్ అయితే జాయింట్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ ఇట్లా చిన్నగా కాట్ అయితే పెట్టుకోండి. మీరు కుట్టేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఎక్కడైతే కాట్ పెట్టుకున్నామో అది వచ్చేసి మనకి జాయింట్ అనమాట. ఇట్లా బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం. బాడీ పార్ట్ వచ్చేసి 15 ఇంచులు పొడవు. చూడండి, మొత్తం టోటల్ లెంత్ కుట్టిన తర్వాత మనకి 41 పొడవు రావాలా. చూడండి, ఇక్కడ 15 ఇంచులు పొడవు, 36 ఇంచులు మనకి నడుము లూజు, చెస్ట్ లూజు కూడా 36 ఇంచులే ఉంది. ఈ 36 ఇంచుల్ని నాలుగో భాగం చేసుకోవాలా, మనకి 9 ఇంచులు వస్తుంది. చూడండి, ఇక్కడ 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ అనమాట. ఇక్కడ నడుము దగ్గర 8.5 అంటే మనకు కొంచెం క్రాస్లో రావాలన్నమాట. చూడండి, ఇట్లా డ్రెస్కి ఎట్లా వస్తుందో ఆ షేప్లో రావాలా. ఇక్కడ 2 ఇంచులు ఖర్చు. చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి నేను చిన్న డ్రాప్ లాగా ఇచ్చి కట్ చేసిన కదా, ఇక్కడ దానికోసం 4 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు, 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఇక్కడ మనకి టోటల్ లెంత్ ఎంత రావాలా, 6.5 ఇంచులు రావాలా. 6.5 అంటే మనకి ఇక్కడ 2 ఇంచులు మనకి చిన్న డ్రాపు మార్క్ వేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి మనకి రౌండ్, నేను మీకు ఇందాక చూపించినా కదా, నేను స్టిచ్చింగ్ చేసిన డ్రెస్కి ఇదే డిజైన్ ఉంది అక్కడ కూడా. ఇక్కడ మనకి ఫుల్ షోల్డరు నెక్ కలిపి మనకి 6 ఇంచులు రావాలి. ఈ 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ కింద కూడా సేమ్ 6 ఇంచులకి మార్కింగ్. ఇక్కడ మనకి చంక డౌన్, చంక డౌన్ అంటే ఇక్కడ కూడా 6 ఇంచులే తీసుకుంటుండా. అంటే ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ టైప్లో ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ పైన ఒక పావు ఇంచు క్రాస్ షోల్డర్ దగ్గర ఇది మనం ఇక్కడ రౌండ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చంక ఎంత రావాలా, 8 ఇంచులు రావాలా చంక. ఇక్కడ నుంచి మనకి కరెక్ట్గా 8 ఇంచులు చంక రావాలా. చూడండి, కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది, అటు ఇటు లేకుండా 8 ఇంచులు వచ్చింది. 2 ఇంచులు మనకి ఇక్కడ ఖర్చు.
ఈ విధంగా కట్ చేసుకుందాం, మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఓన్లీ నేను ఇక్కడ పైన జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ ఒకటే కట్ చేస్తున్నా, నెక్ కట్ చేస్తలేను. నెక్ సపరేట్ సపరేట్ కట్ చేసుకోవాలా. ఫ్రంట్ పార్ట్ మాత్రం మనకు డిజైన్ ఉంది కదా, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర మనము ఒక పావు ఇంచు క్రాస్ తీసుకోవాలా. మనకి షోల్డర్ దగ్గర లేచినట్టు ఉండదు అనమాట ఇట్లా కట్ చేసుకోవడం వల్ల. చూడండి, పైన షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు కట్ చేసుకున్నాం. ఇక్కడ నడుము దగ్గర కూడా మనము ఒక హాఫ్ ఇంచు కానీ ఈ విధంగా 1 ఇంచు కానీ క్రాస్లో కట్ చేసుకోవాలా. చూడండి, ఇక్కడ వేరు వేరు చేసుకోవాలా ఫ్రంట్ బ్యాక్. ఇక్కడ నెక్ వచ్చేసి డీప్ బ్యాక్ సైడ్ 6.5 తీసుకుంటున్నా. ఇక్కడ మనం షోల్డర్ నెక్ ఎంత తీసుకున్నాం, 3 ఇంచులు తీసుకున్నాం వెడల్పు, అంతే తీసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ రౌండ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అనమాట. చిన్న డ్రాప్ లాగా ఫ్రంట్, 4 ఇంచులు మాత్రం నెక్ వెడల్పు డీప్ తీసుకున్నాం. ఇక్కడ ఎంత తీసుకున్నా, ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోవడం. ఇంకా ఫస్ట్ మనం ఇక్కడ రౌండ్ కట్ చేసుకుంటున్నాం కదా. ఈ రౌండ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కింద డిజైన్ వచ్చింది. ఇది మధ్యలో మనము కొంచెం క్లాత్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. మనం జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ అతికిచ్చేటప్పుడు మనకి జాయింట్ ఉండడం వల్ల నీట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా వస్తుంది డిజైన్. దీనికి మధ్యలో మనము బ్లాక్ పైపింగ్ చేయాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి హాఫ్. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం. ఈ పీసులు పెట్టి మనం లైనింగ్ పీసులు మెయిన్ పీసులు కట్ చేసుకోవాలి. మరి వీడియో అయితే ఇదే ఈరోజు. నచ్చితే లైక్ చేయండి.